ఏదో తేడాగా ఉందండి. దీన్ని చంపేయాల్సిందే. ఎలా? ఐడియా.
<laughs> ఇంకోసారి ఇంకోసారి.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది. ఆ పాలల్లో విషం కలిపి తను రాసినట్టు సూసైడ్ నోట్ రాసి, నాకు కడుపు నొప్పి ఎక్కువగా ఉంది, తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నాను. ఆ తర్వాత
ఒరేయ్, మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో.
తర్వాత చెట్టుకు ఉరివేసి ఈ విషం కలిపిన పాలు తాగి అది గిలగిలా కొట్టుకొని డఫా అయిపోద్ది. అప్పుడిక్కడికి తీసుకొచ్చి ఇలా లాగి
రేయ్, మీ నాన్న ఉయ్యాలూపుతున్నాడు రోయ్, వెళ్ళి ఊపేద్దాం.
దూల తీరింది ఏదవలకి.
అయిపోయారా బాబు? అయ్యో అయ్యో అయ్యో.
ఏమండి ఏమండి అయ్యో!
మొత్తం నా జీవితం నా కళ్ళ ముందు గిర్రున తిరిగింది.
ఏమండి మంచినీళ్ళు. ఒరేయ్, ఆ పాలటివ్వురా. ఏమండి పాలు తాగండి తాగండి.
వద్దు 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 బాబాయ్, వద్దు.
ఏమండి?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో,
ఇరిగిందిరో
ఇరిగింది నా చెట్టు కొమ్మ కదండి.
ఇరిగింది నీ కొమ్మ కాదురా. ప్రతిసారి నన్ను చూసి డాష్ కొట్టవేంది బే?